నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రస్తుతం రంజాన్ నెల ప్రారంభం కావడంతో ఇళ్లల్లో పనిచేసే గృహ కార్మికులకు భారీ డిమాండ్ ఏర్పడింది. దీంతో చాలా మంది కువైటీలు చూసుకుంటే ఈ యొక్క రంజాన్ నెలలో పని చేయించుకునేందుకు భారీ డబ్బు వెచ్చిస్తూ ఉన్నారని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. దీనికి సంబంధించి వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ నిర్ణయంతో గృహ కార్మికుల రంగంలో అపూర్వమైన స్థిరత్వం ఈ ఏడాది పవిత్ర రంజాన్ మాసంలో ఉందని చెప్పి Al Dura domestic labour recruit company general manager Mohammed Fahad Al Aubi గారు తెలపడం జరిగింది. విమాన టికెట్తో కూడా కలిపి గృహ కార్మికులను నియమించుకునేందుకు ప్రభుత్వం నిర్ణయించిన ధర 750 దినార్లు మాత్రమే అని చెప్పేసి, కానీ నకిలీ గృహ కార్మికుల కార్యాలయాలు, ఆఫీసులు ఏవైతే ఉన్నాయో ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న గృహ కార్మికులను పారిపోయే విధంగా ప్రేరేపిస్తూ ఉన్నాయి. ఆ తర్వాత నకిలీ గృహ కార్మికుల కార్యాలయం ద్వారా చాలా మంది పౌరులు గృహ కార్మికులను కొనుగోలు చేసి తీసుకొని వెళుతూ ఉన్నారని చెప్పి, దీనికి అడ్డుకట్ట వేయాలని చెప్పి, దయచేసి కువైట్లో ఉన్న కువైటీ ప్రజలు గృహ కార్మికుల కోసం ఎక్కువ డబ్బు చెల్లించవద్దని చెప్పి ఆయన కోరడం జరిగింది. ప్రస్తుతం డిమాండ్ ఉన్న నేపథ్యంలో మనం చూసుకుంటే ఎక్కువ జీతాలు డిమాండ్ చేస్తూ ఉన్నారని చెప్పి, అలాగే ఈ యొక్క డిమాండ్ను నకిలీ గృహ కార్మికుల కార్యాలయాలు ఏవైతే ఉన్నాయో అవి క్యాష్ చేసుకుంటూ ఉన్నాయని చెప్పి, కువైట్లో ఉన్న కువైటీ ప్రజలు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి ఆయన తెలపడం జరిగింది. మరి బయట ఖాదీం వీసా మీద పనిచేస్తూ గృహ కార్మికులు ప్రస్తుతం రంజాన్ నెల రావడంతో ఇళ్లల్లో పనిచేస్తూ ఉంటే అకామా మీద ఉండి జీతం ఎంతిస్తూ ఉన్నారని చెప్పి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.